ఈ జన్మలో పాపం చేసిన వాళ్ళు ఇప్పుడు కాకుండా వచ్చే జన్మలో అసలు ఎందుకు శిక్ష అనుభవిస్తున్నారో మీకు తెలుసా? ఆ పరమశివుడు స్వయంగా పార్వతీదేవితో ఇలా అన్నారు. శివుడి పక్కనే మాతా పార్వతీదేవి, చుట్టూ నంది భూతగణాలు నిశ్శబ్దంగా ఉన్నాయి. అప్పుడే పార్వతీదేవి మనసులో ఓ ఆలోచన వచ్చింది. వెంటనే ప్రభువు ఒక విషయం అడగవచ్చా అని ఆ పరమేశ్వరుని అడగగా శివుడు స్వల్పంగా నవ్వుతూ, అడుగుదేవి, నీ ప్రశ్న ఎప్పుడు మంగళప్రదమే అయి ఉంటుంది కదా అని అనగానే ఇక పార్వతీదేవి, ప్రభు, భూలోకంలో మనుషుల జీవితాలను గమనిస్తుంటే మనసు కలవరం చెందిపోతుంది. కొంతమందిని చూస్తుంటే చాలా తప్పులు చేస్తున్నారు, ఇతరులకు నష్టం కలిగిస్తున్నారు, కానీ వాళ్ళు మాత్రం సుఖంగా ఉంటున్నారు. మరి ఇంకొకరేమో మంచి పనులు చేస్తున్నారు, నిజాయితీగా ఉంటున్నారు, కానీ వాళ్ళ జీవితంలో చూస్తే ఎప్పుడూ కష్టాలు బాధలతో బ్రతుకుతున్నారు. ఇందుకు ప్రతి ఒక్కరూ ఒక్కటే మాట అంటున్నారు స్వామి, ఇదంతా కర్మ ఫలితం, పూర్వజన్మలో చేసిన పాపాల ప్రభావం అని ఇంకొందరు అంటున్నారు. ఈ జన్మలో చేసిన తప్పుకు వచ్చే జన్మలో శిక్ష వస్తుంది అని. కానీ ప్రభు, నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఒక మనిషి పాపం చేస్తే వెంటనే శిక్షిస్తే ఆయన తప్పు చేయడానికి భయపడతాడు కదా. ఇక అప్పుడు అన్యాయం కూడా తగ్గిపోవచ్చు కదా స్వామి. మరి మీరు వెంటనే శిక్షించకుండా వచ్చే జన్మలో అప్పటి వరకు ఎందుకు ఆగుతున్నారు? న్యాయం ఆలస్యం అవుతుందా ప్రభు, లేక అందులో ఏదైనా మర్మం దాగి ఉందా అని అడగగానే ఇక అప్పుడు ఆ పరమశివుడు నమ్రతగా, పార్వతి, నీ ప్రశ్న అనేక జీవుల హృదయాలను కలవరపెడుతుంది. ఎందుకంటే శిక్ష ఆలస్యం అవుతుందంటే దేవుడికి న్యాయం తెలియదా అని అనుమానం రావడం సహజం. కానీ దాని వెనుక ఉన్న ఆంతర్యం అర్థం కావాలి అంటే ఒక గొప్ప సత్యం తెలియాలి. ఎందుకంటే మనుషులు చూస్తున్నది కేవలం ప్రస్తుత జన్మ మాత్రమే. వారి కళ్ళ ముందు కనబడేది ఈ ఒక్క జీవితం మాత్రమే. అందుకే వారు వెంటనే ఫలితం రాకపోతే ఇది అన్యాయమని భావిస్తారు. కానీ దేవి, జీవితం అనేది ఒక్క జన్మతో ముగిసిపోయేది కాదు. ఆత్మ అనేది ఒకే శరీరంలో బంధించబడే విషయం కాదు. ఆత్మ అనేక శరీరాలను ధరించి అనేక అనుభవాలను పొందుతూ తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ప్రతి జన్మలో కూడా ఆత్మ పాప పుణ్యాల ప్రక్రియను తీర్చుకుంటూ ముందుకు సాగుతుంది. అలానే కర్మ ఫలితాలు కూడా రెండు విధాలుగా పనిచేస్తాయి. కొన్ని కర్మలకు ఫలితం వెంటనే వస్తుంది, అంటే కొన్ని కర్మలకు ప్రభావం ఈ జన్మలోనే తక్షణం కనిపిస్తుంది.
ఉదాహరణకి ఒకరు ఇంకొకరిని అవమానిస్తే కొద్ది రోజులకే వారికి అలాంటి అవమానం ఎదురవ్వడం. అలానే ఒకరికి సాయం చేస్తే తరువాత వారికి అనుకోకుండా సహాయం లభిస్తుంది. ఇది తక్షణ ఫలితానికి నిదర్శనం పార్వతి. కానీ కొన్ని కర్మలు మాత్రం సమయం తీసుకుంటాయి. ఎలా అయితే ఒక విత్తనం నాటిన వెంటనే అది చెట్టై పండు రాదు, సంవత్సరాల తర్వాత మాత్రమే వస్తుంది. అంటే ఇది ఫలితం వాయిదా అవ్వడం లాంటిది. మన కర్మలు కూడా అలానే ఉంటాయి పార్వతి. కొన్ని తప్పులకు వెంటనే ప్రతిఫలం ఉంటుంది, మరికొన్ని మాత్రం సమయం తీసుకుని సరైన పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే ఫలిస్తాయి. ఎందుకంటే కొన్ని కర్మలు చాలా పెద్దవిగా లేదా సంక్లిష్టంగా ఉంటాయి. వాటికి ఫలితం ఇచ్చే సమయం, సరైన వాతావరణం లేదా సంబంధిత వ్యక్తులు, పరిస్థితి ఈ జన్మలో రాకపోవచ్చు. అప్పుడు అవి తరువాత జన్మలకు వెళ్ళిపోతాయి. అవును ప్రభు, కానీ ప్రజలు చూస్తున్నది ఒక్కటే, తప్పు చేసేవాడు సుఖంగా తిరుగుతున్నాడు, మంచి చేసేవాడు మాత్రం కష్టాలు పడుతున్నాడు అని. మరి ఇక ఇలా చూస్తే మనిషి మనసు బాధపడుతుంది కదా స్వామి. అవును దేవి, నీ మాట నిజమే. మన కళ్లకు కనిపించేది తప్పు చేసేవాడు, సుఖంగా తిరుగుతున్నవాడు, మంచి చేసేవాడు మాత్రం కష్టాలు పడుతున్నాడు. ఇలా కనిపించినప్పుడు మనసు బాధపడుతుంది, ఇది సహజమే. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎలా అయితే భూలోకంలోని న్యాయస్థానం చూశావు కదా, కేసు వేసిన వెంటనే తీర్పు చెప్పరు. ముందుగా సాక్ష్యాలు సేకరిస్తారు, వాదనలు వింటారు, సరైన సమయం వచ్చినప్పుడు మాత్రమే తీర్పు చెబుతారు. అలానే దేవుని న్యాయం కూడా అలానే ఉంటుంది పార్వతి. తప్పు చేసిన వెంటనే శిక్షించడం దేవుని విధి కాదు. ఎందుకంటే అలా చేస్తే మనిషి కేవలం శిక్ష భయంతోనే తప్పులు మానేస్తాడు. కానీ అతను తనలోని లోపం ఏమిటో గ్రహించడు. దేవుడు ఆలస్యం చేసే కారణం ఇదే దేవి. అతనికి పశ్చాత్తాపం పొందే అవకాశం ఇవ్వడం, అతనికి మార్పు చెందే సమయం ఇవ్వాలి. ఒకవేళ వెంటనే శిక్షిస్తే మార్పు అనేది పైకి మాత్రమే ఉంటుంది. కానీ సమయం వచ్చినప్పుడు అతను చేసిన తప్పు అతనికి ప్రత్యక్షమవుతుంది. అప్పుడే కదా అహంకారానికి చీలిక వస్తుంది, తన బలహీనత స్పష్టమవుతుంది, నిజమైన చైతన్యం కలుగుతుంది. తప్పు చేసిన మనిషి లోపల నుండి మారేంత వరకు ఎదురు చూడడం, అదే దేవుని కరుణ, అదే ఆయన నిజమైన న్యాయం. అంటే ప్రభు, ఆలస్యం అనేది శిక్ష కాదు, మార్పు కోసం ఇచ్చే అవకాశం అన్నమాట. అవును పార్వతి, శిక్ష అనేది దేవుని కోపానికి సంకేతం కాదు. ఆత్మను తీరిగా లేని దారి పట్ల నడిపించేందుకు వేసే వంచన లేని ప్రయాణం.
ఈ ఆలస్యంలో దాగినది అనుభవం ద్వారా బోధన కలిగించాలనే ఉద్దేశం మాత్రమే. ఎలా అయితే ఒక చిన్న పిల్లవాడు తప్పు చేస్తే తల్లిదండ్రులు వెంటనే కఠినంగా శిక్షిస్తారా? లేదు కదా. వయసు చూసి, ఆలోచన స్థాయి చూసి, సరైన సమయం చూసి శిక్షిస్తారు. దేవుడు కూడా అలానే చేస్తాడు పార్వతి. కొన్ని పాపాలు ఈ శరీరంతో భరించలేరు. అందుకే మరో జన్మలో తగిన శరీరం స్థితి వచ్చినప్పుడు అనుభవింపచేస్తారు. కొన్ని పుణ్యాలు ఈ శరీరంతో అనుభవించలేరు. అందుకే ఇంకొక జన్మలో వస్తాయి. ఎందుకంటే ఒక మనిషి జీవితమంతా అద్భుతమైన సేవలు, మంచి పనులు చేశాడనుకో, అవి ఇచ్చే ఆనందం, గౌరవం, సంపద అన్నీ ఒక్క జన్మలో ఇస్తే ఆ శరీరం ఆ పరిస్థితి తట్టుకోలేకపోవచ్చు. అందుకే ఆ ఫలితాలు వాయిదా వేసి మరో జన్మలో సరైన శరీరంతో అనుభవించేలా చేస్తాడు. అంటే దేవుడు శిక్ష లేదా బహుమతి ఇవ్వడంలో తొందరపడడు, కానీ ఖచ్చితంగా ఇస్తాడు. అయితే ప్రభు, అన్యాయం చేసిన వాడు ఈ జన్మలో శిక్ష అనుభవించకపోతే ప్రజలు నిస్సహాయంగా బాధపడతారు కదా. అవును దేవి, ఒక రాజు తన జీవితంలో ఎన్నో అన్యాయాలు చేశాడు. ప్రజల ఆస్తి దోచుకున్నాడు, పేదలను చాలా ఇబ్బందికి గురిచేశాడు. కానీ అతని మరణం వరకు తను ఎలాంటి శిక్ష అనుభవించలేదు. ప్రజలు అనుకున్నారు దేవుడు న్యాయం చేయడం లేదు అని. కానీ ఆ రాజు మరణించిన తరువాత ఇంకో జన్మలో పేదవాడిగా పుట్టాడు. ఆ జీవితం మొత్తం భిక్ష కోసం తిరగాల్సి వచ్చింది. మునుపటి జన్మలో దోచుకున్న ప్రతి రూపాయి, ప్రతి కన్నీరు కొత్త జన్మలో వడ్డీతో సహా తిరిగిచ్చాడు. దీంతో ఏం తెలుస్తుంది? ఆలస్యమవుతుంది కానీ శిక్ష తప్పదు అని. కానీ ప్రభు, అతడు వచ్చే జన్మలో శిక్ష అనుభవిస్తే ఈ జన్మలో అతని వల్ల బాధపడ్డ వాళ్లకు అది కనిపించదు కదా. వాళ్ళు ఎప్పటికీ అనుకుంటారు అతను తప్పు చేసి తప్పించుకున్నాడు అని. ఇలా అయితే వారి మనసుకు న్యాయం కనిపించదు కదా స్వామి. అవును దేవి, ఇది నిజమే. ఎందుకంటే మనుషుల చూపు ఒక జన్మలోనే ఆగిపోతుంది. అందుకే వాళ్లకు న్యాయం ఆలస్యమైనట్లు లేకపోయినట్లు అనిపిస్తుంది. కానీ ఆత్మ మాత్రం అంతా చూసుకుంటుంది. ప్రకృతి తన కర్తవ్యాన్ని చూస్తూనే ఉంటుంది. పార్వతి, ఎలా అంటే ఒక మనిషి అప్పు తీసుకుని ఇవ్వకపోతే అది రద్దు అవుతుందా? లేదు కదా, వడ్డీతో సహా తప్పక తీర్చాలి. ఇక్కడ శిక్ష ఆలస్యం అవుతుంది కానీ తప్పదు. ఒకరు అన్యాయం చేసి ఈ జన్మలో తప్పించుకున్నట్లు మీకు కనిపించినా అతని పాపం భగవంతుని లెక్కల్లో తప్పకుండా ఉంటుంది. సరైన సమయం అలానే సరైన జన్మ వచ్చినప్పుడు ఆ శిక్షను అనుభవించక తప్పదు. అంతేకాదు దేవి, ఎవరైతే ఒకరి అన్యాయానికి బాధపడ్డ వాళ్ళు ఉన్నారో వారికి కూడా దానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. వాళ్ళు అనుభవించిన కష్టం ఎప్పటికీ వృధా కాదు దేవి. అది వారికి మరొక రూపంలో పుణ్యఫలంగా, దైవకృపగా భవిష్యత్తు జన్మలో సుఖ సంపదలుగా తిరిగి చేరుతుంది. అందుకే శాస్త్రాలు చెబుతున్నాయి పార్వతి, పాపం చేయొద్దు, పుణ్యం చేయడం ఆపద్దు అని. ఎందుకంటే ఫలితం తప్పకుండా వస్తుంది, తప్పించుకోలేం, కేవలం వాయిదా పడుతుంది అంతే. కానీ ప్రభు, మరి కొంతమంది చివరి వరకు మారరు. వారు తప్పుడు మార్గాన్ని అనుసరిస్తూనే ఉంటారు. మరి అప్పుడు ఏమవుతుంది స్వామి? దేవి, అలాంటి వారు చివరికి తప్పక తీవ్రమైన శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే తప్పు ఒక్కసారి బయటపడకపోయినా అది బ్రతికేంత వరకు నీడలా వెంటాడుతుంది. ఆ నీడ నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఒకరోజు తప్పకుండా అది వారిని అడ్డుకుంటుంది. కానీ నేను మొదట చేసే పని శిక్ష వేయడం కాదు. మొదట అతనికి అతని తప్పు తెలుసుకునే స్వీయ అవగాహన కలగాలి అని ప్రయత్నిస్తాను. మనశ్శాంతి లేకపోవడం, పశ్చాత్తాపం, ఒంటరితనం ఇవే నిజమైన శిక్షలు పార్వతి అని నెమ్మదిగా మనిషి లోపల నుంచి మార్చి ఒడిదుడుకుల మధ్య అతన్ని నయం చేస్తాయి. ప్రభు, ఇప్పుడు అర్థమవుతోంది. అంటే పాపం పుణ్యం ఎప్పటికీ కూడా మనిషిని వదిలిపెట్టవు కదా. అవును దేవి, సరైన సమయం సరైన వేదిక వచ్చినప్పుడు అవి తప్పక మన ముందుకు వస్తాయి. చిన్న పాపమైనా పెద్ద పాపమైనా అది ఖచ్చితంగా ఫలించే తీరుతుంది. చిన్న పుణ్యమైనా పెద్ద పుణ్యమైనా అది కూడా ఫలిస్తుంది. ఆలస్యం అనేది దేవుని న్యాయం బలహీనమైందని కాదు. దాని వెనుక ఒక దయ, ఒక మార్పు, అవకాశంలాగా ఉంటుంది. తప్పు చేసిన వెంటనే శిక్షిస్తే శుద్ధి జరగకపోవచ్చు. కానీ దయతో ఇచ్చిన గుణపాఠం జీవితాంతం గుర్తుండిపోతుంది. కార్యం ఆలస్యం కావచ్చు, కానీ న్యాయం మాత్రం తప్పదు. అంతేకాదు దేవి, ప్రతి జీవికి తన లోపాలను సరిదిద్దుకునే అవకాశాన్ని నేను వరంగా ఇస్తాను. ఆ అవకాశమే జీవితం. అదంతా విన్న పార్వతీదేవి ఆనందంతో, ధన్యోస్మి మహాదేవా, మీ మాటలు నా మనసును ఎంతో ప్రశాంతంగా మార్చాయి. ఆ కైలాస పర్వత సంభాషణ మౌనంగా ముగిసింది. కానీ ఆ మాటలు ఈ ప్రపంచానికి శాశ్వతమైన మార్గదర్శకంగా నిలిచిపోయాయి. మరి ఈ సంభాషణ మీ అందరికీ నచ్చింది, మీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.